రెండు వేల ఐదు వందలు ఇచ్చేసినం. మహిళలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చినం. ఇది రాహుల్ గాంధీ మాట. గ్యారంటీలపై కాంగ్రెస్ నయవంచన. ఐదు గ్యారంటీలే అమలైపోయాయన్న కాంగ్రెస్. రైతు భరోసా చెల్లించామన్న సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో కరెంటు కోతలే లేవన్న డిప్యూటీ సీఎం. నిరుద్యోగ భృతి హామీ ఇవ్వలేదని వ్యాఖ్య. రుణమాఫీ వంద రోజుల్లో చేస్తామని అనలేదన్న రేవూరి. పూటకో పూటకోసారి కాంగ్రెస్ నేతల నాలుక మడత. ఇప్పుడు మహిళల హామీపై రాహుల్ ఘాట్. నిర్మల్ సభలో రాష్ట్ర ప్రజల చెవిలో పువ్వులు. ఎన్నికలు వచ్చినయా? రాహుల్ గాంధీ ఇచ్చిండట, మీకు అందినయా? కేసీఆర్ సూటి ప్రశ్న. కాంగ్రెస్ గ్యారంటీలపై అదే మంగళం. ఉన్న స్కీములు నడపరు, చెప్పినవి ఇవ్వరు. రైతు భరోసా లేదు, రైతు బంధు వేయరు. డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ అని మాట మార్చిండ్రు. రోజుకో ఒట్టు పెడుతున్న సీఎం నమ్మొచ్చా? చెరువుల పునరుద్ధరణలో తెలంగాణ బెస్ట్. తమిళనాడుకు యాభై ఏళ్లలో చేసిన ఖర్చు తెలంగాణ రాష్ట్రంలో పదేళ్లలో చేసింది. తమిళనాడు జియోగ్రఫీ నిపుణుల కితాబు. వరికి బోనస్, ఉరి సాగు నియంత్రించేందుకు సర్కారు యోచన. ఐదు రోజులు వర్ష సూచన. రాష్ట్రంలో చల్లబడిన వాతావరణం. వివిధ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు. నల్గొండ, వరంగల్ జిల్లాల్లో గాలివాన. పిడుగుపాటుకు ముగ్గురు దుర్మరణం. తెలంగాణలో రాజ్యాంగాన్ని మార్చే కుట్ర. రిజర్వేషన్లు తొలగించేందుకు బీజేపీ ప్రయత్నం. బడుగు బలహీన వర్గాల హక్కులు లాక్కుంటుంది. ధనికులకు పదహారు లక్షల కోట్లు మోడీ మాఫీ చేశారు. తెలంగాణ పథకాలు దేశవ్యాప్తంగా అమలు. ప్రతి మహిళ ఖాతాలో ఏటా లక్ష జమ. నిర్మల్, గద్వాల జనజాతర సభల్లో రాహుల్ గాంధీ. తొమ్మిదిలోపు అందరికీ రైతు భరోసా. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. ఆరు గ్యారంటీలేమాయె? కరువు తెచ్చిన కాంగ్రెస్తో ఓటుతో బుద్ధి చెప్పాలి. మోడీ పనితనం బాగుంటే రూపాయి విలువ ఎందుకు పడిపోతుంది? గోదావరి నీళ్లు తరలించుకుపోతుంటే మోడీ కుట్ర. తెలంగాణ హక్కులపై పోరాడాలంటే పార్లమెంట్లో బీఆర్ఎస్ ఎంపీలుండాలి కేసీఆర్. ఏపీ డీజీపీపై బదిలీ వేటు. తెలంగాణలో పదికి పైగా స్థానాలు గెలుస్తాం. నాలుగు వందల పైగా సీట్లతో మళ్లీ కేంద్రంలో అధికారంలోకి బీజేపీ. కేంద్ర హోంమంత్రి అమిత్ షా. జూన్ ఆరు తర్వాత సర్దుకోవాల్సిందే. రేవంత్ రెడ్డి చెవులు నిక్కరించి విను. కేసులకు భయపడను, హైకోర్టుకు వెళ్లి ఎదుర్కొంటా. ఈటెల బలమైన బీసీ నేత అమిత్ షా. సిట్ కస్టడీకి హెచ్డీ రేవణ్ణ. హాసన్లో మహిళపై అఘాయిత్యాల కేసులో అరెస్ట్. రేపే పోలింగ్. ముగిసిన మూడో దశ. రిజర్వేషన్లు రద్దు కావు. భాజపా ఉన్నంత కాలం రిజర్వేషన్లు ఉంటాయి. కాంగ్రెస్ వస్తే కుంభకోణాలే. దేశంలో కాంగ్రెస్ ఎన్నికల ఖర్చుకు తెలంగాణ నుంచి ఆర్ఆర్ ట్యాక్స్. లిక్కర్ స్కామ్లో తిన్నది ఎంతో కేసీఆర్ చెప్పాలి. కాగజ్నగర్, నిజామాబాద్, సికింద్రాబాద్ సభల్లో అమిత్ షా. భాజపా గెలిస్తే రిజర్వేషన్లు రద్దే. వారిది రాజ్యాంగం మార్చే సమూహం. ఆ కుట్రలను తిప్పికొట్టేందుకే మా పోరాటం. కాంగ్రెస్ గెలిస్తే దేశవ్యాప్తంగా రైతు రుణమాఫీ, మహిళల బ్యాంకు ఖాతాల్లో ఏటా లక్ష రూపాయలు, యువతకు ఉద్యోగం పక్కా చేస్తాం. నిర్మల్, ఎర్రవల్లి జనజాతర సభల్లో రాహుల్ గాంధీ. ఏపీ డీజీపీపై వేటు. వైకాపా కొమ్ము కాస్తున్నారన్న ప్రతిపక్షాల ఫిర్యాదులతో రాజేంద్రనాథ్ రెడ్డిపై చర్యలు. ఆయన పనితీరుపై ఆదరించి విమర్శలు. పాతవి లేవు, కొత్త పథకాలు రావు. ఈ ప్రభుత్వానికి ఏం రోగమొచ్చింది? ఉద్యమం అయిపోలేదు. రాష్ట్ర పునర్నిర్మాణ ప్రక్రియ ఇంకా ఉంది. ఎన్నికలు మధ్యలో వచ్చినా, చివర్లో వచ్చినా మళ్లీ మనదే అధికారం. కృష్ణా, గోదావరి నీళ్లపై మోదీ కుట్ర. జగిత్యాల రోడ్షో, వీణవంక ఆత్మీయ సమ్మేళనంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ముస్లిం కోటా రద్దు. మేం గెలిస్తే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లు పెంచుతాం.
పరేడ్ గ్రౌండ్స్, నిజామాబాద్, కాగజ్నగర్ సభల్లో అమిత్ షా స్పష్టీకరణ. తెలంగాణలో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. తెలంగాణను రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఏటీఎంగా మార్చేశారు. బీజేపీ గెలిస్తే కాంగ్రెస్ ఏటీఎంలో డబ్బులు లేకుండా చేస్తాం. బీఆర్ఎస్ అవినీతి సొమ్మును, ఢిల్లీ లిక్కర్ వ్యాపారంలో ఎంత పెట్టారో కేసీఆర్ చెప్పాలి. తెలంగాణ అభివృద్ధి కోసం కేంద్రం ఎంతో చేసింది. నిజామాబాద్లో పసుపు బోర్డు ప్రధాన కార్యాలయం, షుగర్ ఫ్యాక్టరీల మూసివేతకు కాంగ్రెస్, బీఆర్ఎస్లే కారణం. మాయగాళ్లు ల్యాండ్ టైటిలింగ్ చట్టం అద్భుతమంటూ ఈటీవీలో స్టోరీ. నాలుగు నెలల కిందట అన్నదాత కార్యక్రమంలో ప్రసారం. మాయం నారా మేనిఫెస్టో రారా టీవీ వీడియో. రాహుల్ గాంధీ కాదు రాంగ్ గాంధీ. ఆరు గ్యారంటీలపై అబద్ధాలు హరీశ్ రావు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఎక్కడ, ఎవరెవరికి ఇచ్చారో శ్వేతపత్రం విడుదల చేయాలి. బెయిలా, రిమాండ్ కొనసాగింపా? ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత దాఖలు చేసుకున్న పిటిషన్పై సోమవారం తీర్పు రానుంది. ఏడాదికి లక్షా ముప్పై వేలు. తెలంగాణలో పేదింటి మహిళల ఖాతాల్లో టకాటక్ వేస్తాం. అందులో కేంద్రం ఇచ్చేది లక్ష, రాష్ట్రం ఇచ్చేది ముప్పై వేలు. ఇంటి పనుల్లో మహిళల శ్రమకు గుర్తింపుగానే లక్ష చొప్పున. ఈ పథకంతో దేశంలో పేద మహిళలను లక్షాధికారులను చేస్తాం. రాజ్యాంగం రద్దుకు ఎన్డీయే కుట్ర. రక్షించే లక్ష్యమే ఎన్డీయేది. ఇవి ఎన్నికలు కావు. రెండు సమూహాల మధ్య జరిగే మధ్య యుద్ధం. మోదీ పనిచేసింది ఇరవై రెండు మంది ధనికుల కోసమే. వారికి పదహారు లక్షల కోట్లు మాఫీ చేశారు. మేం రైతు రుణమాఫీ చేశాం. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు అదనపు రిజర్వేషన్లు, ముస్లిం రిజర్వేషన్లు తొలగించి వారికి ఇస్తాం. రిజర్వేషన్లపై కాంగ్రెస్ ఫేక్ వీడియోలు. వాటిని షేర్ చేసిన సీఎం రేవంత్. పోలీసులు ఆయన వెంటపడరా? తెలంగాణలో బీజేపీకి పది సీట్లు ఖాయం. జగన్ అవినీతి వల్లే పోలవరం జాప్యం. వైసీపీ పాలనలో ఏపీలో గూండాగిరి. నేటి నుంచి రైతు భరోసా. మిగిలిన ముప్పై తొమ్మిది లక్షల ఎకరాలకు రెండు వేల కోట్ల చెల్లింపు. మూడు రోజుల్లో పంపిణీకి పూర్తి చేసేలా ఏర్పాట్లు. ఏ పరిమితులు లేకుండా అందరికీ పెట్టుబడి సాయం. కాంగ్రెస్ ఐదేళ్లు ఉండదు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా గెలిచేది బీఆర్ఎస్సే. తెలంగాణ ఉద్యమం ఇంకా అయిపోలేదు. రాష్ట్ర పునర్నిర్మాణ ప్రక్రియ.